తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమురయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా జిల్లా కేంద్రంలోని కల్లెం కమాన్ వద్ద గురువారం ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యతో కలిసి రాష్ట్ర రోడ్డు భవనాలు సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దొడ్డి కొమురయ్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం సాయిరాం కన్వెన్షన్ హాల్లో సభ నిర్వహించారు. ఈ విగ్రహావిష్కరణ సమావేశంలో మంత్రితో పాటు జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి, జనగామ శాసనసభ్యులు పల్లా రాజేశ్వర్ రెడ్డి, జనగామ డీసీసీ అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి మరియు నాయకులు, ప్రజా సంఘ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
త్వరగా విగ్రహం ఏర్పాటు చేసినట్లయితే ఏప్రిల్ మూడవ తారీఖు ఆయన జన్మదినం. ఆ రోజు బ్రహ్మాండంగా ఒక పండుగలాగా ఆయనని స్మరించుకుంటూ చేసుకుందామని తెలియజేసుకుంటూ, మీ అందరూ కూడా తెలంగాణ ఉద్యమం పోరాటం చేసిన వాళ్ళే మనందరం పార్టీలకు అతీతంగా రాజకీయాలు ఎన్నికలకు మాట్లాడిన తర్వాత పక్కన పెట్టి వచ్చిన తెలంగాణ అభివృద్ధి చేసుకున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మా కళ్ళకి మా బిడ్డలకి ఎక్కడ చూసినా నాకు కూడా ఉత్సాహం వస్తున్నది, పోరాటం కాకపోతున్నది నాకు. నేను యూత్ కాంగ్రెస్ లో ఉన్నప్పటికెళ్ళి ఆమె అభిమానిగా ఉండేవాడిని. ఇవాళ ఆమెను కూడా ఆ ఆ పాట అవకాశం కలిగిందని చాలా సంతోషంగా ఉంది. మరొకసారి దొడ్డి కొమరయ్య గారికి నివాళులు అర్పిస్తూ జై కుర్మ కొమరయ్య గారి ఆశయాలు, కొమరయ్య గారి ఆశయాలు.